Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఇప్పటికే ఆయన మనకు రైతు రుణమాఫీ పెండింగ్ డబ్బులను అయితే జమ చేస్తూ ఉన్నారు. ఇక రైతు భరోసా నిధులకు కూడా ఆయన ఆమోదం అయితే తెలిపారనమాట. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ సంక్రాంతి తర్వాత నుంచి కూడా rythu bharosa డబ్బులను విడుదల చేయాలని ఆయన నిర్ణయం తీసుకుని, ఇక రైతు భరోసాకు సంబంధించి అర్హులను గుర్తించడానికి ప్రత్యేక రిమోట్ సెన్సింగ్ పరికరం ద్వారా ఆయన ఈ యొక్క డబ్బులను విడుదల చేయడానికి, అర్హులను గుర్తించి డబ్బులను విడుదల చేయడానికి ఆయన ఏర్పాట్లు అయితే చేస్తున్నారనమాట. ఇక ఈ అర్హుల జాబితా ఏ విధంగా ఉంటుంది, ఎవరిని అర్హులుగా గుర్తిస్తారు, ఇక కేవలం ఇప్పటికే 7 ఎకరాల వారికి మాత్రమే ఇస్తామని ప్రకటించారు. అది కూడా పంటలు సాగు చేసిన వారికి మాత్రమే ఈ యొక్క rythu bharosa వస్తుందని కూడా అప్డేట్ ఇవ్వడంతో ఇక రైతులందరూ కూడా కంగారు పడుతున్నారు. ఇక ఎవరికి ఈ పథకం వర్తిస్తుంది, ఎవరికి రాదు అనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి మీరు ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా అర్థమవుతుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్ ద్వారా లేదా ఫేస్బుక్ ద్వారా తెలియజేసినట్లయితే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలంటే తప్పకుండా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక ఎన్నో రోజుల నుంచి రైతులు ఎదురు చూశారు. ఇక ఎట్టకేలకు వానాకాలం రైతు బంధుకు సంబంధించిన డబ్బులు విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక అర్హులను గుర్తించడానికి ప్రత్యేకంగా రిమోట్ సెన్సింగ్ పరికరం ద్వారా మనకు అర్హులను గుర్తిస్తామని ఇప్పటికే ప్రకటించడం జరిగింది. ఇక గ్రామాల వారీగా అర్హుల జాబితాను తయారు చేస్తారని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే తెలియజేశారు. ఇక గ్రామాల్లో ఇప్పటికే రైతుల వివరాలు సేకరిస్తున్నామని, ఇక రిమోట్ సెన్సింగ్ పరికరం ద్వారా సర్వే చేసి ఈ సర్వే నంబర్ల ఆధారంగా ఎవరైతే పంటలు సాగు చేశారో వారిని అర్హులుగా గుర్తిస్తామని కూడా మరొకసారి స్పష్టం చేసింది. ఇక గతంలో 10 ఎకరాల వరకు కూడా ఈ యొక్క రైతు భరోసాను అందిస్తామని చెప్పనప్పటికీ కూడా కానీ కొన్ని కారణాల వల్ల కేవలం 7 ఎకరాలకు మాత్రమే ఈ రైతు భరోసాను అందించాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక కేవలం 7 ఎకరాల రైతులకు మాత్రమే ఈ rythu bharosa డబ్బులు అయితే అందుతాయి. ఒక్కొక్క రైతుకు కూడా 7,500 రూపాయల నుంచి కేవలం 7 ఎకరాలకు డబ్బులు మాత్రమే అందుతుందన్నమాట. ఈ 7 ఎకరాల్లో కూడా ఎవరైతే పంటలు సాగు చేసింటారో వారికి మాత్రమే డబ్బులు ఇచ్చే విధంగా కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరి కాసేపట్లో కేబినెట్ మీటింగ్ అయితే ఉంటుంది. ఈ కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే ఆమోదం తెలపబోతోంది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే తప్పకుండా మనకు ఈ యొక్క పథకాల ద్వారా అప్లై చేసుకుని రెడీగా ఉండండి. మీకు తప్పకుండా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులు అయితే వేయబోతుంది. ఇక ఈరోజు మరి కాసేపట్లో మన సీఎం గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ అయితే ఉంటుందని సమాచారం అయితే అందింది. ఈ కేబినెట్ మీటింగ్లో ఆయన నిర్ణయం తీసుకుని మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క రైతు భరోసాపై క్లారిటీ అయితే ఇస్తారు. ఇక రైతు భరోసా అమలు చేయడానికి మన మంత్రి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు కూడా ఒక కీలక ప్రకటన చేశారు. ఇక మనకు తప్పకుండా ఈ రైతుల సంబంధించి మనకి యొక్క పథకాన్ని డబ్బులు జమ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందని, ఇక దీనికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఒక కమిటీ అని లాగా వేసి మంత్రులతో మనకు అన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం రైతులకు డబ్బులు వేయడానికి ప్రభుత్వం సిద్ధమైందని కూడా మనకు మరొకసారి అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారు ఇప్పటికే అప్లై చేసుకున్న వారికి ఇంకా ఎవరు ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదు. తప్పకుండా రైతులకి డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మనకు లబ్ధి పొందాలి. ఇక రైతు భరోసా విధి విధానాల ఖరారుపై సచివాలయంలో మన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారి అధ్యక్షతన కేబినెట్ సబ్ కమిటీ భేటీ అయింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా రైతు వేదికల ద్వారా అభిప్రాయ సేకరణ జరిగిన సంగతి తెలిసిందే. ఇక సాగు భూములకే భరోసా అందించాలనే అంశంపై కమిటీ తుది నిర్ణయం అయితే తీసుకోనుంది. దీంతోపాటు ఎన్ని ఎకరాల లోపు వారికి ఇవ్వాలనే విషయమై కూడా ఖరారు చేయనుంది. ఇక సంక్రాంతి నుంచి రైతు భరోసా అమలు చేయనున్నట్లు కూడా మనకు భట్టి విక్రమార్క గారు అయితే తెలియజేశారనమాట. మన డిప్యూటీ సీఎం గారు కూడా ఈ విషయాన్ని పదే పదే స్పష్టం చేయడం జరిగింది. కాబట్టి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ విషయాన్ని గమనించి మీరు అంటే రైతుల అభిప్రాయాలు ఇప్పటికే సేకరించి 7 ఎకరాలకే ఇస్తామన్నారు. మళ్ళీ కూడా ఇక్కడ మరొకసారి రైతులను సంప్రదిస్తాం రైతు వేదికల ద్వారా. ఇక రైతు వేదికల ద్వారా మనకు సందర్శించి రైతుల అభిప్రాయాలను తీసుకుని మళ్ళీ కూడా డబ్బులు విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందని కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందండి. మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వేయడానికి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉంటుందో వారు తప్పకుండా అప్లై చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోండి. మీకు డబ్బులను అయితే విడుదల చేయడానికి మన తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైంది. తప్పకుండా మీకు డబ్బులు అయితే విడుదలవుతుంది. ఇక ఇప్పటికే కేబినెట్ సబ్ కమిటీ అధ్యక్షతన సీఎం గారు అయితే అంటే సీఎం గారు మరియు డిప్యూటీ సీఎం గారు ఇద్దరు కూడా మనకు రివ్యూ అయితే చేశారు. ఇక దానిపైన మనకు రైతులకు యొక్క డబ్బుల విడుదలకు విధి విధానాలు ఖరారు చేసి రైతులకు డబ్బుల విడుదలలో ప్రభుత్వం అయితే ఆమోదం తెలిపేందుకు సిద్ధమైపోయింది. కాబట్టి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. రాష్ట్ర వ్యాప్తంగా అర్హులను గుర్తించే పనులు అయితే ఉంది. ఇక ఎవరైతే అర్హత ఉండి యొక్క పథకాలకు ఇప్పటికే దరఖాస్తు చేసుకున్నారో వారికి, అంతేకాకుండా ఇంకా దరఖాస్తు చేసుకోకుండా ఎవరైనా ఉంటే వారు కూడా దరఖాస్తు చేసుకోవాలని, వారి దరఖాస్తులను పరిశీలించి డబ్బులు విడుదల చేస్తామని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక కేవలం 7 ఎకరాల వరకే ఇచ్చే అవకాశం అయితే ఉంది. ఇక దీనిపైన మరొకసారి రైతుల అభిప్రాయాలు తెలుసుకుని రైతుల అభిప్రాయం మేరకు ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేస్తామని కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి అయితే స్పష్టం చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క డబ్బుల విడుదలలో ప్రభుత్వం ఎటువంటి ఇబ్బంది లేకుండా అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క డబ్బులను విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇది మనకు రైతులకు ఈ విధంగా ఈ పథకం అనే కాదండి, రైతు భరోసా అనే కాదు, ఇక సంక్రాంతి నుంచి రైతు భరోసా డబ్బులు ఇస్తున్నటువంటి నేపథ్యంలో ఇదే కాకుండా మరికొన్ని పథకాల ద్వారా కూడా రైతులకు డబ్బులు వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు అర్హత ఉంటేనే అప్లై చేసుకోండి. అర్హత లేకుండా మీరు అప్లై చేసుకుంటే మీకు ఇబ్బందులు తప్పవు. అంతేకాకుండా PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించి కూడా కేంద్ర ప్రభుత్వం తరపున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా డబ్బులు అయితే విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారికి ఈ PM Kisan Samman Nidhi పథకం ద్వారా 19వ విడత 2000 రూపాయలను కూడా జమ చేయడానికి మన ప్రభుత్వం అయితే సిద్ధమైంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా మనకు డబ్బులు అయితే విడుదల చేస్తాయని మరొకసారి స్పష్టం చేసింది మన తెలంగాణ ప్రభుత్వం. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాంటి అప్డేట్స్ను మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే ఎప్పటికప్పుడు ప్రభుత్వం అందించేటువంటి అప్డేట్ను తెలుసుకోవడానికి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేసి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. మీకు డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. ఇది తాజా సమాచారం రైతులకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం అందించినటువంటి అప్డేటు. తప్పకుండా ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఇది మరింత సమాచారం మీకు అందిస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.